బాలాజీ దివ్యక్షేత్రము తరఫున భక్తులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంతో క్రమశిక్షణతో వస్తున్నారు. అందరూ కూడా చక్కగా శ్రీనివాస శ్రీ వెంకటేశ, ఎక్కడ కూడా ఆగకూడదు, క్షణకాలంలో అలా వెళ్ళిపోతూ ఉండాలి. రావాలి గోవిందా గోవిందా గోవిందా, ఎక్కడ ఆగకూడదండి. గోవిందా. చిన్న ఇటు చూడు, చిన్న అటు పంపించు, చిన్న అటు. అమ్మా ఎంతసేపు ఆగకూడదు. తల్లి తల్లి పక్కనే పక్కనే లాగేసమ్మా, కావాలి అమ్మా, పాప పాప జాగ్రత్త జాగ్రత్త. చిన్నగా అమ్మ రావాలి. ఇక్కడ మాత్రం దండం పెట్టుకు మీ అందరూ మీరే వచ్చేసేయాలి. అక్కడి నుంచి క్రమశిక్షణతో వచ్చారు, ఇక్కడ కూడా కాస్త ఓపికతో వచ్చేస్తే అయిపోతుంది. గోవిందా. చిన్న ఇటు కానీ చూడు, చిన్న ఇటు బాబు, ఎక్కడ ఆగకూడదండి, ముందుగానే తీసి పెట్టుకోవాలి అన్ని కూడా, ఎక్కడ ఆగకూడదు. గోవిందా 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 చెప్తారా వచ్చారు. స్వామిని చూడంగానే అందరి నోట మరి గోవిందా అన్నవారు. గోవిందా శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరీకాక్ష కష్ట నివారణ శిష్ట పరిపాలక సృజన పోషక దరిద్ర పోషక భక్తజన సంరక్షక గోవింద. మరి ఎక్కడ కూడా ఆగకూడదు. గోవింద తిరుగుతున్నారు. చిన్న ఇటు ఈ స్వామి కాలే చూన్నాడా, చిన్న ఇటు పంపించు బాబు, ఇంతసేపు ఆగకూడదండి, మీ ఇద్దరు మీరే వచ్చారు, దయచేసి రావాలి. చిన్న ఇటు చూడు, చిన్న చిన్న ఇటు పంపించు, చిన్న ఇటు, చిన్న ఇటు ఇటు ఇటు, చిన్న ఫాస్ట్గా. గోవిందా గోవిందా. చిన్న ఇటు చూడు, ఇటు పక్క కాలు చూడమ్మా, చిన్న ఇటు గోవిందా. మీ అందరూ మీరే చక్కగా అలా వచ్చి నమస్కరించుకుంటూ గోవిందా గోవిందా. మా ఇక్కడ ఎవ్వరు కూడా ఆగకూడదు, మీ ఇద్దరు మీరే దండం పెట్టుకుంటే ముందుకు వచ్చారు. గోవిందా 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 గోవిందా. ఎంతసేపు ఉండకూడదండి, మీ అందరూ మీరే వచ్చేసారు, ప్లీజ్ దయచేసి. గోవిందా గోవిందా గోవిందా. ఎక్కడా కూడా జనం ఆగకండి. గోవిందా. చిన్న ఇటు పక్క కానీ చూడాలా, చిన్న వెనకాల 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 ఇటు పంపించు. మా త్వరగా జరగాలి. గోవిందా త్వరగా గోవిందా. బాబాయ్ మీ అందరూ మీరే దయచేసి అలా వచ్చేసింది. గోవిందా గోవిందా. అక్కడైతే అందరూ త్వరగా వచ్చేసి ఇక్కడ ఒక దండం పెట్టుగా వచ్చేసారు. గోవిందా గోవిందా. త్వరగా రావాలండి. గోవిందా గోవిందా.
ఎన్నో వేల మంది భక్తులు ఈరోజు స్వామిని దర్శించడం అంటే స్వామి యొక్క శక్తి ఎంతో వైభవంగా ఉంటేనే, భక్తుల యొక్క కోరికలు నెరవేరితేనే ఈ విధంగా భక్తజన సందోహం క్షేత్రంలోకి దర్శనార్థమై తరలి వస్తారు. కావున భక్తులందరూ కూడా స్వామిని చక్కగా ఎక్కడి నుంచో అంతసేపు వేచి ఉండి క్షణకాలం ఇక్కడ పరమాత్మను చక్కగా మీ ఎంతటి మీరే దర్శించి అలా ముందుకు వెళ్ళిపోవలసిందిగా కోరుతున్నా. వచ్చిన ఇటు పక్కకి పంపించు. గోవిందా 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 గోవిందా. అలా ముందుకు వచ్చేసానండి. గోవిందా. ఎక్కడ ఆగకుండా వచ్చేయాలండి మీ అంతటి మీరే. గోవిందా. గోవిందా. త్వరగా అండి. ఇటు పక్కన నేను చూడు చిన్న, ఇటు అక్కు పంపించు చిన్న, ఇటు చూడాలి, ఇటు పక్కకి. గోవిందా గోవిందా గోవిందా. అమ్మా మీరే చక్కగా నమస్కరించుకుంటూ వచ్చారు. స్వామికి దండం పెట్టామా, గోవిందా పలికామా, ముందుకు జరిగామా? చక్కగా మీ అంతా మీరే స్వామికి దండం పెట్టుకోరు. అరే నాన్న ఇటు చూడరా. గోవిందా. అమ్మా భక్తులందరికీ కూడా తెలియబడితే చిన్న విషయం ఏంటంటే, ఎక్కడి నుంచో నుంచి వచ్చి ఇక్కడ కళ్ళు మూసుకుంటున్నారు. అలా ఎప్పుడు కళ్ళు మూసుకోవద్దు, జరగాలి. స్వామి మీకే చెప్పేది, కళ్ళు మూసుకోవద్దు. ఎక్కడి నుంచో నుంచి వచ్చి ఇక్కడ కళ్ళు మూసుకుంటున్నారు. కళ్ళు మూసుకుని ధ్యానం చేసే సమయం ఇది కాదు. కావున చక్కగా కళ్ళు తెరిచి చక్కగా నమస్కరించుకుని గోవిందా పలికి ముందుకు జరగండి మీరే. గోవిందా. చిన్న అటు చూడరా, చిన్న చిన్న అటు అటు. గోవిందా గోవిందా. చక్కగా కళ్ళు తెరిచి చేతులు జోడించి నమస్కరించి గోవిందా చెప్పి ముందుకు జరగండి. గోవిందా గోవిందా. ఎక్కడ కూడా జనం ఆగకూడదండి, అలా వెళ్ళిపోతూ ఉండాలి. గోవిందా గోవిందా. నాన్న ఇటు చూడు, చిన్న ఇటు చూడు, చిన్న ఇటు చూడు, ఇటు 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 కానీ ఇటు. అందరూ కూడా నమస్కరించి గోవిందా. అమ్మా జరుగుతూ ఉండాలి.